Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకు అమలు చేస్తున్న పథకాలు సత్వరమే అర్హులకు అందించాల్సిన బాధ్యత అధికారులపై ఉందని రాష్ట్ర ఎక్సైజ్, ప్రొహిబిషన్, సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మంగళవారం ఆయన ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని మహబూబ్ నగర్ సమీపంలోని పాలకొండ వద్ద ఉన్న సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ఐడిఓ అధికారులతో వివిధ అంశాలపై ఆయన సమీక్షించారు. అమరుల త్యాగాల ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని, వారి త్యాగాలను స్మరించుకుంటూ ప్రజా పాలన జరుపుకుంటున్నామని, ప్రజలకు ప్రజాపాలనను పునరంకితం చేయాలని అన్నారు. మహబూబ్ నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి మాట్లాడారు. దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలకు సంబంధించిన తాగునీరు, విద్యుత్ వంటి మౌలిక సమస్యలను త్వరగా పరిష్కరించాలని, అధికారులను ఈ అంశాల పట్ల తక్షణమే స్పందించాలని కోరారు. జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి మాట్లాడుతూ ఇటీవల జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు జిల్లా అధికార యంత్రాంగం త్వరితగతిన స్పందించి నష్టాన్ని నివారించుకోగలాలని, అలాగే పంట నష్టం, ఇండ్ల నష్టం, ఇతర నష్టాలపై ప్రభుత్వానికి నివేదిక సైతం వెంటనే పంపించినట్లు తెలిపారు. రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, municipal chairman Anand Goud, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, రెవెన్యూ అదనపు కలెక్టర్ ఎస్ మోహన్ రావు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ సమావేశానికి హాజరయ్యారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
పతాకాన్ని గౌరవ మంత్రివర్యులు ఆవిష్కరిస్తున్నారు. ప్రజా పాలన దిశగా అడుగులు పడినటువంటి సందర్భంలో జాతీయ పతాకం రెపరెపలాడుతూ మువ్వన్నెల జెండా ఆకాశం నిండా, ప్రతి హృదయం నిండా.
ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా, ప్రజలకు స్వేచ్ఛ లభించినటువంటి సందర్భంగా గౌరవ
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నాం. తెలంగాణ నిజాం పాలన నుండి ప్రజాస్వామ్య వ్యవస్థకు పరివర్తన చెందిన రోజు సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది. ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కంకణ కట్టుకున్నది ప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారులకు వచ్చిన నలభై ఎనిమిది గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. చాలా అంశాలు ఉన్నాయి. మహాలక్ష్మి పథకం ఇందుకు తొలిమెట్టుగా రాష్ట్ర మహిళలందరికీ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాం. జిల్లాలో ఇప్పటిదాకా దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు రెండు లక్షల మంది మహిళలు మహిళా లక్ష్మి పథకాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు నలభై ఒక్క కోటి పదమూడు లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. అట్లాగే రూపాయలు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి పథకం కింద ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అర్హులైన వారందరికీ సరఫరా చేస్తున్నాం. ఇప్పటి వరకు యాభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు మంది వినియోగదారులకు యాభై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై రెండు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం నూట అరవై రెండు పాయింట్ ఏడు లక్షల రూపాయలను సబ్సిడీ అందించింది. అట్లాగే గృహజ్యోతి పథకం కింద నెలకు రెండు వందల యూనిట్లు విద్యుత్తును అర్హులైన వినియోగదారులకు ఉచితంగా ఇస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పటి వరకు ఒక లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం లక్ష ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై ఏడు కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఇలా పాలమూరు జిల్లాను, అవిభక్త పాలమూరు జిల్లాను రాష్ట్రానికి దేశానికి ఆదర్శంగా ఉండే స్థాయికి మనందరం కలిసి తీసుకెళ్లాలని పని ఈ వేదిక ద్వారా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.
స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న పాల్గొన్న సన్మానించాల్సిందిగా కోరుతున్నా. అలాగే సుఖదాదేవి గారిని కూడా సన్మానించాలి. స్వాతంత్ర అందరూ మీటింగ్ హాల్లో సమావేశం.
లేని ప్రభుత్వం వాటర్ ఉంటే వాటర్ ఉంటే లేని
టోటల్ ప్రైవేట్ హాస్పిటల్స్ ఎన్ని ఉన్నాయి? ఈ ప్రైవేట్ హాస్పిటల్స్లో వచ్చిన మొత్తం పేషెంట్స్ ఎంతమంది ఉన్నారు? ఇందులో ఆరోగ్యశ్రీలో ఎవరు చేస్తున్నారు, ఎంతమంది
వేదిక వద్ద జిల్లా అధికారులందరూ సమావేశ మందిరానికి రావాల్సిందిగా కోరుతున్నా. గౌరవ మంత్రి గారు సమావేశంలో పాల్గొంటారు. దయచేసి జిల్లా యంత్రాంగం.